Hi friends, welcome back to my channel. Today recipe వచ్చేసి నల్లేరు పచ్చడి అండి. నల్లేరు అంటే ఎలా ఉంటుంది అనేది కూడా మీకు చూపించబోతున్నాను. ఒక తీగలా ఉంటుందండి, చూస్తున్నారు కదా. నేను క్లీన్ చేస్తున్నాను, దాన్ని పీల్ అయితే తీస్తున్నాను అనమాట. ములక్కాయలా వస్తుంది, దానికి పీచులా వస్తుంది. ఇది చాలా మంచిదండి హెల్త్కి. అందరికీ తెలియకపోవచ్చు, సో అందుకని మీకు ఒక్కసారి అయితే ఈ వీడియోని మీకు చూపిస్తున్నాను. దీన్ని నల్లేరు అంటారు. పాతకాలంలో అయితే చాలా వరకు తినేవారండి ఇది. ఇప్పుడంటే తగ్గించేశారు, కానీ తెలిసిన వాళ్ళైతే తింటున్నారు. సో నేను విన్నాను కానీ ఎప్పుడు నేను తినలేదన్నమాట. నేను ఒకసారి ట్రై చేశాను, చాలా బాగుంది. సో దీని రెసిపీని కూడా మీకు చూపిస్తానండి. సో క్లీనింగ్ అయితే ఇలా చేసుకోవాలన్నమాట. ఇది సన్నగా తీగలా ఉంటుందండి. ములక్కాయలకి మనం ఎలా కట్ చేసి పీల్ తీస్తామో అలానే తీయాలండి. ఇది కొంచెం లైట్గా దురదలా కూడా వస్తుంది. సో అంత ఎక్కువేం రాదు, లైట్గా వస్తుంది అనమాట. కొంచెం క్లీన్ చేసినప్పుడు చేతికి ఆయిల్ రాసుకొని కొంచెం క్లీన్ చేసుకోండి, దురదలా వస్తుంది కదా. దీని టేస్ట్ వచ్చేసి పులుపులుగా ఉంటుందండి, లైట్గా పుల్లగా ఉంటుంది. అండ్ దీని స్మెల్ వచ్చేసి బాగా గ్రీనీగా ఉంది. ఇది కొంచెం పసర వాసనలా వస్తుంది, స్మెల్ చూశాను. సో అలా ముక్కలు కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే దానికి స్పైస్కి తగ్గట్టుగా ఎండుమిరపకాయలు అయితే వేస్తున్నాను. ఒక 10 ఎండుమిరపకాయలా వేసాను. కొంచెం ఆయిల్ వేసి, ఏ ఇంగ్రీడియంట్స్ ఎక్కువ ఏమో అవసరం, కారానికి ఎండుమిరపకాయలు అండ్ టేస్ట్కి కొంచెం జీలకర్ర అంతే. వేసుకోవాలనుకుంటే మనం పచ్చెనపప్పు వేసుకోవచ్చండి రుచికి తగ్గ. సో అచ్చంగా పచ్చడి ఎలా చేయాలి అని అనుకుంటే సేమ్ సింపుల్ ప్రాసెస్ అనమాట, ఇంతే. జీలకర్ర అయితే మనము వేయించాలి. అండ్ ఇవి కొంచెం మనం కట్ చేసాం కదా నల్లేరుని, ఇది వాష్ చేసేసుకొని ఇందులో వేపేయాలి. ఇంకా మిక్సీ చేసినప్పుడు మనము వెల్లుల్లిపాయ చింతపండు వేసుకోవాలి. ఇది ఫ్రై చేయని అవసరం. కొంతమంది ఫ్రై చేస్తారు ఆయిల్లో కూడా, దాన్ని కూడా బాగా ఫ్రై చేసి పచ్చడి చేస్తారు. కొంతమంది ఫ్లేవర్కి చేయరనమాట. సో అది మన చాయిస్ అండి. పచ్చిగా కూడా వేసుకోవచ్చు, ఫ్రై కూడా చేసుకోవచ్చు. సో నేనైతే పచ్చిది వేసి నేను చేసి చూపించబోతున్నానండి. ఇంత ఇంగ్రీడియంట్స్ ఏం పట్టవండి, మనకి నల్లేరు ఒకటి దొరికితే చాలు, సరిపోతుంది. ఇందులో చిన్న చింతపండు వేసాము. అండ్ బాగా ఇది పసరు వాసన పోయేంత వరకు, I mean పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేయాలన్నమాట. అంతే ప్రాసెస్. అండ్ మనకి చాలా ఈజీగానే వచ్చేస్తుందండి, పెరట్లో అయితే బాగా వస్తుంది. ఇన్కేస్ లేకపోతే మనము చిన్న జాయింట్లా తెచ్చి కూడా వేసేసుకోవచ్చు. ఇందులో మనం ఫ్రై చేసిన ఎండుమిరపకాయలు కొంచెం ఒక 4 రెబ్బలు వెల్లుల్లిపాయలు, కొంచెం కరివేపాకు, కొత్తిమీర. ఇది మా అక్క స్టైల్ అండి, మా అక్క చేసిందనమాట. పక్క నుంచి నేను వీడియో తీస్తున్నాను. సో సమ్మర్ హాలిడేస్కి ఊరు వెళ్తే మా అక్క చేసి పెట్టింది. నేను ఎప్పుడు విన్నాను కానీ టేస్ట్ అయితే చూడలేదు. సో ఒకసారి చెయ్యక్క అని చెప్తే తను చేసిందనమాట. నేను వీడియో అప్లోడ్ చేయడానికని తీసాను. ఇదండి. ఇది కొంచెం మిక్సీ పట్టేసిన తర్వాత నెక్స్ట్ మనము ఫ్రై చేసుకున్న నల్లేరు ఉంది కదండి, అది వేసేసుకోవడమే. చాలా మంచిదండి, మోకాళ్ళ నొప్పులు బాగా తగ్గుతాయి. అండ్ గుజ్జుని కూడా బాగా యాడ్ చేస్తుంది, ఇంప్రూవ్ అవుతుందన్నమాట. జాయింట్ పెయిన్ రిలీఫ్ బాగా ఒక మెడిసిన్లా పనిచేస్తుంది అనమాట. మీకు క్లియర్గా చెప్పాలంటే కాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళు తింటే చాలా బాగుంటుంది. పచ్చడి రెడీ అయిపోయిందండి. చూడడానికైతే బీరకాయ పచ్చడిలా ఉంది. చూసారు కదండి. Thank you for watching.